చట్టాన్ని కాపాడాల్సిన పోలీసులే అడ్డదారులు తొక్కుతూ అవినీతికి పాల్పడుతూ ఏసీబీకి చిక్కిన ఘటన కొమురం భీం జిల్లా ఆసిఫాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. ఆసిఫాబాద్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న రాజ్యలక్ష్మి బాధితుడిని దగ్గర ఇరవై ఐదు వేల లంచం తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ గత నెలలో యాక్సిడెంట్ కేసులో నిందితుడిని బెయిల్పై విడిపించడానికి, అలాగే వెహికల్ రిలీజ్ చేయడానికి గాను ఇరవై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేసినట్లు తెలిపారు. అయితే ఫిర్యాదుదారుడి మేరకు రైడ్ చేసి పట్టుకున్నట్లు తెలిపారు.
రమణమూర్తి, నేను ఏసీబీ డిఎస్పి కరీంనగర్ అండి, ఇన్ఛార్జి ఆదిలాబాదు. గత నెల ముప్పై ఒకటవ తేదీ నాడు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ అవుట్స్కట్స్లోని బూరుగుడ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో నిందితుడు యాహియా ఖాన్, అతను సిసిసి నస్పూర్ నివాసి, మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలం. అతను అతన్ని బెయిల్ మీద రిలీజ్ చేయడానికి సిఆర్పిసి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి మరియు ఆయన వెహికల్ని వెహికల్ని పోలీస్ స్టేషన్ నుంచి రిలీజ్ చేయడానికి గాను ఎస్ఐ రాజలక్ష్మి గారు ఇరవై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేసి వాటిని ఈరోజు ఇరవై ఐదు వేలు తీసుకుంటూ.